ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి 4 ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున మనకి రాత్రి 9 గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక 3వ తారీఖు మార్చ్ 2026 మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే. అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక 9వ తారీఖు మే నెల 2025న గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి 9వ తారీఖు నుంచి మొదలగు 12 రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మనం గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. 14వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత 20 తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత 6వ తారీఖు డిసెంబర్ 2025 నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే 16వ తారీఖు మే 2025 నుండి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు 16వ తారీఖు మే 2025న సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి నుంచి 30 తారీఖు మార్చి 2025న మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా 2.5 ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చూసుకుంటే గనకను ప్రధానంగా వీరికి చాలా బాగా ఉందని చెప్పుకోవాలి. ఆదాయ వ్యయాలు గమనించినా కూడాను ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అయితే ప్రధానంగా ఇక్కడ వీళ్ళకి కనపడుతున్నటువంటి గ్రహ సంచారం ఏకాదశంలో శని సంచారం, ద్వితీయంలో గురు సంచారం, దశమంలో రాహుగ్రహ సంచారం, చతుర్థంలో కేతుగ్రహ సంచారం. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఒక కేతుగ్రహం మినహాయించి 3 గ్రహాలు చాలా అనుకూలించేటువంటి గ్రహస్థితి ఈ వృషభ రాశి వారు సొంతం అని చెప్పుకోవాలి. ప్రధానంగా మనం వృత్తి జీవనం గురించి మాట్లాడదాం. ఉద్యోగము, వ్యాపారం మొదలైనటువంటివి ఎలా ఉండబోతున్నాయి వృషభ రాశి వారి కంటే కనుకను వృత్తి జీవనంలో ఉన్నతి, ప్రమోషన్ల వంటి శుభయోగాలు కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వృషభ రాశి వారికి దక్కబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఉద్యోగంలోనూ అందరి మద్దతును మీరు పొందగలుగుతారు. అయితేను మీరు అనుకున్నటువంటి స్థాయి ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీరు చేరుకోగలుగుతారు. ఎందుకంటే అటు దశమ శని, అలాగే ఇటు ఏకాదశంలోనూ లక్కును అందిస్తున్నటువంటి శని భగవానుడు. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రెట్టింపుగా ఖచ్చితంగా మీ దరి చేరుతుందండి. కానీ సులభంగా ప్రతిదాన్ని చేరుకోవాలనేటువంటి మీ ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా వృత్తి జీవనంలో పై చేయి మీదే. అయితేను మీ యొక్క పై వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఒత్తిడి కూడాను ఇక మీద తగ్గబోతున్నది. వృత్తి జీవనంలో కూడాను ఏంటంటే కనుక సానుకూలమైనటువంటి ఫలితాలు, మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడాను మీకు అనుకూలంగా మారిపోతుంది. తద్వారా మీరు ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ తోటి ప్రతి పనిని కూడాను ఎంతో ఆనందంగా త్వరగా పూర్తి చేసేటువంటి యోగాలన్నీ కూడాను ఇక్కడ కనపడుతున్నాయి ఈ గ్రహ సంచారం బట్టి. అదేవిధంగా చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి ప్రమోషన్లు, అలాగే శాలరీ ఇంక్రీజ్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరంలోనూ శుభ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడాను అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇటు ద్వితీయ గురుగ్రహ సంచారము, అదేవిధంగా చూసుకుంటే కనుకను దశమంలో రాహుగ్రహ సంచారం. ఎక్కువగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరికీ బాగుంది, వీరికి మరింత ఫలితాలు ఎక్కువగా ఉండబోతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎన్నో రోజుల నుంచి మీరు ఆగిపోయి ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో ముందుకు వేసుకుంటారు. అవన్నీ కూడాను సజావుగా పూర్తవుతాయి, మీకు లాభాలను కూడా తెచ్చిపెట్టబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితేను మీరు వ్యాపార విస్తీర్ణత గురించి ప్రయత్నం చేసేటువంటి వారు మాత్రము జూన్ తర్వాత మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీ వైపే సానుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, అదేవిధంగా చూసుకుంటే కనుక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను విద్యార్థులకు కొంత మేరకు ఆ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా విద్యా విషయాల మీద దృష్టి పెట్టేట్టుగా మీరు మార్చుకుంటే కనుక చాలు, విజయాలన్నీ కూడా మిమ్మల్ని వరించబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. విద్యారంగంలో ఉన్నతి ఉండబోతుంది. ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను మంచి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా విదేశీ విద్య గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి విద్యార్థులకి అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇక కుటుంబ వ్యవస్థ గురించి మనం చూసుకుంటే కనుకను ఇక్కడే కొంచెం వృషభ రాశి వారికి మైనస్ పాయింట్ ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతూ ఉన్నది. తద్వారా ఏంటంటే కనుకను ఇంట్లో ఎంతో ఆహ్లాదకరంగా సాగిపోతుంది అని చెప్పేసి మీరు ఆనందపడేటువంటి లోపలే ఏదో తెలియనటువంటి మూడో వ్యక్తితో కూడినటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. స్త్రీ సంబంధితమైనటువంటి సమస్యలు కూడాను ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఉండబోతున్నాయి కాబట్టి జాగ్రత్త వహించడం ఎంతో మంచిది. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం ఆఖరి వరకు కూడాను కొంచెం వెంబడించబోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. ఆస్తి తగాదాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో సామరస్యంగా తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు మీ వెంబడ ఉండబోతున్నాయి. అయితే జీవిత భాగస్వామితో కూడా చిన్న మాట స్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఏంటంటే కనుక ఈ యొక్క సమయంలో కేతు వల్ల ఏంటంటే కనుక మీరు ఓవర్ థింకింగ్ బాగా ఉంటుంది. అంటే అక్కడ జరిగేటువంటి చాలా చిన్న విషయము ఒక మాటతో అయిపోయేటువంటి విషయాన్ని కూడా మీరు అనవసరమైనటువంటి ఆలోచన విధానంతో ఎక్కువగా ఆలోచించేసి దాన్ని రప్చర్ చేసుకుంటారు. కాబట్టి అలాంటి వ్యవస్థను మానుకోవడం వల్ల కూడాను కుటుంబ పరిస్థితులన్నీ కూడాను మీకు అనుకూలించబోతున్నాయి ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇక ప్రేమ జీవనం గురించి చూసుకుంటే కనుకను మీ యొక్క ప్రేమ జీవనం చాలా చక్కగా ఉండబోతుందండి వృషభ రాశి వారికి. మీ యొక్క ఎవరైతే ప్రేమించినటువంటి వ్యక్తి ఉన్నారో వారితో ఆహ్లాదంగా ఆనందంగా ఈ యొక్క సంవత్సర కాలం అంతా కూడా గడుపుతారు. మీకు అనుకూలమైనటువంటి వివాహ సిద్ధి కూడాను ఈ యొక్క సంవత్సరంలో యోగించేటువంటి శుభకాలంగా కనపడుతున్నది. అయితే ఇక ఆరోగ్య వ్యవస్థను మనం గమనించుకుంటే కనుక వృషభ రాశి వారికి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇంట్లో పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం చిన్నపాటి జాగ్రత్త తీసుకుంటే చాలు, ఆరోగ్య వ్యవస్థ చాలా చక్కగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కూడాను కొంచెం జాగ్రత్త వహించడం ఈ సంవత్సరంలోనూ సూచించేటువంటి విషయము. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణించేటువంటి సమయంలో తగు జాగ్రత్తలు, ఆరోగ్య ఆహార విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం ఇక్కడ సూచించేటువంటి విషయం వృషభ రాశి వారికి. ఇక ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే కనుక అండి చాలా చక్కగా ఉంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఒక ప్లాన్డ్గా మీకు వచ్చేటువంటి ఆర్థిక వ్యవస్థలన్నింటిని కూడాను సేవింగ్స్ రూపంలోనూ లేదంటే కనుక స్థిరాస్తులు కొనేటువంటి విషయాల్లో కూడాను మీ యొక్క దృష్టి మల్లుతుంది. తద్వారా లాభదాయకమైనటువంటి ధనయోగము, శుభయోగాలన్నీ కూడాను వృషభ రాశి వారికి కనపడుతూ ఉన్నాయి. ఇక పూర్తి స్థాయిలో ఓవరాల్గా చూసుకుంటే కనుకను చాలా చక్కగా ఉందండి. 85% కూడాను వీళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం చిన్నపాటి ఆ దోషం ఉన్నటువంటిది కేతుగ్రహ దోషము. కాబట్టి ఎక్కువగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ఈ సంవత్సరం చేయడం చాలా మంచిది. స్వామివారికి బుధవారం కానీ లేదంటే కనుకను ఆదివారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి వినాయక స్వామి వారికి సింధూరాన్ని, గరికను, అలాగే నువ్వులతో చేసినటువంటి లడ్డూలను సమర్పించేసి స్వామివారికి పూజ చేయించడం చాలా మంచిది. మనకి నవగ్రహాల దగ్గర ఉన్నటువంటి కేతు గ్రహానికి మంగళవారం నాడు పూజ చేయించేసి ఉలవలు దానంగా ఇవ్వడం కూడాను చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. ఎక్కువగా గోసేవన చేయడం వల్ల కూడాను ఈ సంవత్సరం మరింత ఉన్నత శుభ ఫలితాలు ఈ యొక్క రాశి వారికి కలుగుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.